బాలకిషన్, చాలామంది చాలా సంవత్సరాలుగా చెప్తా ఉన్నాను, రాసలీల రసమయానుడే ఆయనకు సమంజసమైంది, కవ్వంపల్లి గారి నోట వస్తలేదు అని వినాలనుకుంటున్నాడు. గత పది సంవత్సరాలుగా ఏ రోడ్డు పరిస్థితి చూసినా అధ్వానంగా ఉండే. ఆనాడు మేము రోడ్లు వేయమని ధర్నాలు చేస్తే అరెస్టులు చేయించి జైల్లో పెట్టినారు. మరి ఆనాడు ఏదో గన్నేరువరం నుంచి పొత్తూరు మన గుండ్లపల్లి వరకు పాదయాత్ర చేసినాం. రోడ్డు కావాలయ్యా, ఇది దుమ్ము పట్టిపోయింది, మంచిగున్న రోడ్డును నువ్వు తీసేసి దుమ్ము పుడుతున్నావు, చాలామందికి ఫ్రాక్చర్లు అవుతున్నాయని మేము చెప్పినాం. నువ్వు బాజా భజంత్రీలతోని స మోటార్ బైక్ల ర్యాలీలతోని ఓ పెద్ద జెండాలు పట్టుకొని గుండ్లపల్లి నుంచి గన్నేరువరం వరకు మీరు ఒక ర్యాలీ తీసినారు. ఇమ్మీడియట్గా మేము మరి వచ్చిందేమో అని సంతోషపడ్డాం, పర్లేదు మన ధర్నాకు అనుకున్నాం. తీరా అధికారం కోల్పోయిన తర్వాత పది సంవత్సరాలు మీ ధ్యాస అంతా భూములు ఆక్రమించుకోవడం, సంపాదన మీద, రాసలీలల మీద సాగింది నీ ప్రయాణం. పదేళ్ళు, ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, జనం ఇచ్చింది అధికారం పదేళ్ళు. పదేళ్ల లోపల గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు నువ్వు రోడ్డు ఎందుకు వేయలేదో మొదట సమాధానం చెప్పు. రెండోది, వేస్తున్నా వేస్తున్నా అని ఫైనాన్షియల్ కాంకరెన్స్ లేకుండా ఒక ఆర్డర్ పట్టుకొచ్చి ఇచ్చిండు. ఆ ఆర్డర్ను నేను ఎస్సీ గారి దగ్గరికి ఈ దగ్గరికి పోయి, అరే ఆర్డర్ వచ్చింది ఎందుకు పనులు చేస్తలేరే అంటే దానికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదు, ఒట్టిగానే తూతూ మంత్రంగా తీసుకొచ్చి ఇచ్చిండు డెబ్బై కోట్లకు అని అన్నారు. నేను వెళ్ళి మా ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ రోడ్డు వేయాలి అని అన్నప్పుడు ఫైనాన్షియల్ కంకరెన్స్ ఇచ్చి చేసినారు. కాకపోతే మీరు పదేళ్లలో కమాలుద్దీన్ అనే కాంట్రాక్టర్కు వంద కోట్ల డ్యూస్ పెట్టినారు, ఏరియర్స్ వంద కోట్లు. ఆయన ఈరోజు ఏం చేసినాడు, నేను ఒక మూడున్నర కిలోమీటర్లు వేసినాను, ఇక నా దగ్గర డబ్బులు లేవు, మీ ప్రభుత్వం ఏమన్నా ఇస్తే నేను చేస్తానంటున్నాడు. మరి దానికోసం మేము చాలా ప్రయత్నాలు చేసినాం. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏరియర్స్ ఇవి. మరి ఇప్పుడు మన దగ్గరనేమో డబ్బులు లేవు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసినారు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ప్రభుత్వం అప్పులు తీర్చడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితిని తీసుకొచ్చినారు. మరి ఈరోజు గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు రోడ్డు వేద్దామంటే ఆయనకు డబ్బులు మనం గనక కడితే ఆయన వేస్తా అంటున్నాడు. మరి ఈరోజు సొక్క పూసలాగా ఏమీ తెలియనట్టు నటించి మళ్ళా ప్రజలను ఆ రోడ్డు కోసమే ధర్నా చేస్తా, బైక్ ర్యాలీ చేస్తా, పోస్టర్లు తీస్తా, కమిషన్లు తీసుకున్నాడు అని చెప్తున్నావు. బుద్ధుందా నీకేమన్నా? ఆ కమిషన్లు తీసుకున్న బ్రతుకు నీది. ప్రతి పనిలో కమిషన్.
ఎంపీపీ ఇస్తే కమిషన్ తీసుకుంటివి, జెడ్పీటీసీ ఇస్తే కమిషన్ తీసుకుంటివి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఇస్తే కమిషన్ తీసుకుంటివి. దేంట్లోనయ్యా నీకు లేని కమిషను? కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు, ఏ పని చేసినా ప్రతి దాంట్లో కమిషన్ తీసుకునే కదా నీ బ్రతుకు బాగుపడ్డది. నువ్వు మామూలు టీచర్వి, ఆ టీచర్ కూడా పాఠాలు చెప్పలేని బడి పంతులువి. ఈరోజు వేల కోట్లకి ఎట్లా ఎదిగిపోయినావు? నీకు ఫామ్ హౌస్లు ఎట్లొచ్చినాయి? నీకు పెద్ద పెద్ద డొక్కు స్కూటర్ ఉన్నది, ఒకటే ఇల్లున్నది అన్నావు, మరి ఇన్ని ఇల్లు ఎట్లొచ్చినాయి? అక్రమంగా దోచుకొని దాచుకొని ఈరోజు అయ్యో నేను ఓడిపోతే నాకు రావాల్సిన అన్నీ కూడా వేరే వాళ్లకు చెందుతున్నాయి అన్న భ్రమ లోపల పచ్చకామెర్లోనికి రోగం వచ్చినట్టు నీకు పచ్చకామెర్ల రోగం వచ్చింది. ఆ కమిషన్ల దందా నీ అలవాటు, రాసలీలలు నీ అలవాటు, మావి కాదు. మాకది అప్ప లేదు. కాబట్టి దయచేసి ఒకటే అడుగుతున్నా, నేను వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం లోపల ఎంతమంది కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చినారు, వాళ్ళు ఎంతమంది కాంట్రాక్టర్లు మనకు ఇచ్చినారు, కమిషన్లు ఇచ్చినారో ముందు పెట్టు, బయట పెట్టి గో సత్యనారాయణ వీళ్ళ దగ్గర తీసుకున్నావయా, దీనికి నువ్వేం సమాధానం చెప్తావు అని ప్రజల ముందుంచు. ప్రజలు నిర్ణేతలు. నువ్వు చేసిన అరాచకం, పదేళ్ళు కొనసాగించినటువంటి అరాచకం భరించలేక ప్రజలు తూతూ కొట్టి నిన్ను ఓడించినారు. నీకు నీ జీవితంలో ఇంకా నువ్వు ఎమ్మెల్యే అయ్యే యోగ్యమే లేదు, యోగమే లేదు. నీ పార్టీ కూడా అధికారంలోకి రాదు. నువ్వు ఇంకా మూడేళ్ళు ఉన్నది కదా అనుకుంటున్నావు. చచ్చి నువ్వు తల కింద పెట్టి కాళ్ళు మీద పెట్టినా నీకు నువ్వు ఇంకా ఎమ్మెల్యే అయ్యేది లేదు. ఎందుకంటే నీ అరాచకాలు భరించిండ్రు, భూముల విషయంలో భరించిండ్రు, కమిషన్ల విషయంలో భరించిండ్రు, నువ్వు ఎవరెవరిని వేధించినవో భరించిండ్రు. ఇక నా నోటి నుండి ఇప్పటికీ మళ్ళీ చెప్పించకు. నేను గమ్మునున్నా గమ్మునుండని. నువ్వు ఏదో నేను ప్రెస్ మీట్ పెడతా, చింగడ బెంగడ ఎగురుతా, నేను ఆమెనేసుకొని ఎగురుతా, ఈమెనేసుకొని ఎగురుతా అంటే నీ పప్పులు ఉడకై జైలు పాలవుతావు. ఇప్పటికే చాలా కేసులు పెట్టినా, డిఫేమేషన్లు వేస్తా ఉన్నా, అయినా నీకు బుద్ధి వస్తలేదు, నీకు బుద్ధి రాదు కూడా. అందురించే ఇప్పటికైనా.